మంత్రి Errabelli Dayakar సంచలన వ్యాఖ్యలు చేశారు. వరంగల్లో మంత్రి మాట్లాడుతూ సీఎం కేసీఆర్ పై ప్రజలకు నమ్మకం ఉందన్నారు. 25 మంది ఎమ్మెల్యేలపై వ్యక్తిగతంగా ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉందని చెప్పారు. వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను మార్చితే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఆ 25 మంది ఎమ్మెల్యేలను మారిస్తే బీఆర్ఎస్కు పక్కా 100 సీట్లు వస్తాయని కుండబద్దలు కొట్టారు. దీనిపై మరింత సమాచారం మా రైట్. మొత్తంగా మంత్రి ఎర్రబెల్లి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. 100 సీట్లు పక్కాగా గెలవాలంటే ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉన్న 25 మంది ఎమ్మెల్యేలపై వేటు పడాలి అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.
బలరాం, రేపు జరగబోయేటువంటి ఖమ్మం ఆవిర్భావ సభకు సంబంధించి మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మహబూబాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి, మహబూబాబాద్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మంత్రి సత్యవతి రాథోడ్ ఉన్నారు. డోర్నకల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఉంటూ ఆ డోర్నకల్ నియోజకవర్గ మండల వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేస్తూ కార్యకర్తలకు జోష్ నింపుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నిన్న మాట్లాడుతూ కూడా కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ కు సంబంధించిన పార్టీకి సంబంధించి 90 సీట్లు గ్యారంటీగా వస్తాయి, వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను మారిస్తే 100 సీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది తప్పకుండా అని ఆయన మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు ఉంది. కేసీఆర్ పై ప్రజలకు నమ్మకం ఉంది, కొందరు ఎమ్మెల్యేలు వ్యక్తిగతంగానే వ్యతిరేకత వస్తుంది, కేసీఆర్ కు ఓటేయాలని చూస్తారు, కానీ ఆ గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది, వారిని తప్పకుండా మార్చాలి. కొంత ప్రజలలో 25 మంది ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఉంది, వారందరినీ మార్చి అక్కడ కొత్త వారికి టికెట్ ఇస్తే ఒక 100 సీట్లు గెలిచే అవకాశం ఉందంటూ కూడా మంత్రి ఎర్రబెల్లి దయాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. నా రాజకీయ అనుభవం కావచ్చు, నా రాజకీయం సంబంధించి కావచ్చు, సర్వే ఎప్పుడు తప్పు కాలేదు, నా రాజకీయంగా అనుభవంతో సర్వే చేసి చెప్తా ఉన్నానని ఆయన కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం మారాయి. అయితే ఎవరు ఈ 25 ఎమ్మెల్యేలు మారవాలి, ఎక్కడెక్కడ వ్యతిరేకత ఉంది, ఎవరిని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారు, తప్పకుండా ఈ 90 సీట్లు 100 సీట్లు వచ్చే అవకాశం ఉందా, గ్రౌండ్ లో చర్చ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్ కు పోటీగా కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీజేపీలో కేవలం నాయకులు మాత్రమే ఉన్నారు, కానీ గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో, కింది స్థాయిలో అలాంటి అవకాశమే లేదంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. కాంగ్రెస్ లో కొంత ఓటు బ్యాంక్ ఉండి కొంత గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కానీ రాష్ట్ర నాయకుల్లో కావచ్చు, కాంగ్రెస్ నాయకుల గొడవే జరుగుతుంది, నాయకుల కొట్లాటే కొనసాగుతున్న నేపథ్యంలో కూడా బీజేపీ కాంగ్రెస్ రెండు రావు, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే అధికారం దక్కుతుంది, బీఆర్ఎస్ పార్టీ 90 సీట్లు 100 సీట్లు గ్యారంటీగా వస్తాయంటూ కూడా ఆయన జోస్యం చెప్పిన పరిస్థితి ఉంది. బలరాం,
తిరుపతి అంటే ఎర్రబెల్లి చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఎటువంటి చర్చకు దారితీస్తూ ఉంది? మరి ముఖ్యంగా ఆ 25 మంది ఎవరు అనే ఊహాగానాలు ఏమైనా నడుస్తున్నాయా?
తప్పకుండా చర్చ అయితే కొనసాగుతుంది. మంత్రి ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు, ఆ 25 మంది ఎవరున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలలో ఈ సిట్టింగ్లకు సంబంధించి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే రాబోయే ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి వ్యతిరేకత, ఏం వ్యతిరేకత ఉంది, వ్యక్తిగతంగా వ్యతిరేకత ఉందా, అయినా ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పని చేయలేకనా, లేదంటే వారి ఏ వ్యతిరేకత ఉందంటే చర్చ కొనసాగుతుంది. అయితే ఈ 25 మంది ఎమ్మెల్యేలు ఎవరు, ఈ 25 మంది ఎవరిని మార్చబోతున్నారు? ఇప్పటికే సీఎం కేసీఆర్ సిట్టింగ్లకు టికెట్ ఇస్తామని ప్రకటించారు. అయితే సిట్టింగ్లకు ఇస్తారన్నటువంటి జోష్ లో కూడా సిట్టింగ్లంతా కూడా ఒక కార్యకర్తలను మాట్లాడుతూ మనకే టికెట్ మనకే వస్తుంది, మనమే పోటీ చేస్తామని చెప్పుకున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే ఈ వీరంతా కూడా సిట్టింగ్లు ఎవరు 25 అనే చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పుడు మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు వ్యాఖ్యలు అయితే బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలో కావచ్చు, వరంగల్ జిల్లాలో కావచ్చు చాలా చర్చనీయాంశంగా మారినాయి. బలరాం,
తిరుపతి, అంటే ఎర్రబెల్లి సర్వే రిపోర్ట్ అయితే బయటికి చెప్పారు. దీనికి సంబంధించి పార్టీ అధిష్టానం ఏమైనా సీరియస్గా చూస్తుందా? ఈ రిపోర్టుకు సంబంధించి ఏమైనా స్పందించిందా అధిష్టానం?
ఇప్పటి వరకు తప్పకుండా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజకీయంగా నేను 7 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా పనిచేస్తున్నాను, చాలా తప్పకుండా రాజకీయ అనుభవం ఉంది, చాలా మంది సీఎంల దగ్గర పనిచేశానని మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పదే పదే చెప్పుకుంటూ వస్తుంటారు. గ్రామ స్థాయిలో గ్రామాలలోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎట్లా జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఎమ్మెల్యేల గ్రాఫ్ ఏ విధంగా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలాగా ఉంది, ఎమ్మెల్యేల వ్యతిరేకత ఏందంటూ కూడా అన్ని నియోజకవర్గ పర్యటనలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పర్యటనల నేపథ్యంలో దయాకర్రావు స్వయంగా మాట్లాడుకుంటూ వెళ్తున్న పరిస్థితి. అయితే ఈ అందరితో కలిసి ప్రజలతో మమేకమవుతూ కావచ్చు, అలా రాజకీయ అనుభవంతో రాజకీయ ఉన్నటువంటి అవగాహనతోనే మంత్రి ఎర్రబెల్లి దయాకర్ వ్యాఖ్యలు చేసినట్టు చర్చ కొనసాగుతుంది. మరి ఈ సర్వేను బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం కావచ్చు, జాతీయ నాయకత్వం పరిగణలోకి తీసుకుంటుందా, తీసుకొని 25 మంది ఎమ్మెల్యేలను మారుస్తుందా, లేదంటే కేసీఆర్ అన్న విధంగానే సిట్టింగ్లకి టికెట్ ఇస్తారనే చర్చ అయితే కొనసాగుతుంది. మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు దృష్టిలో ఉన్నటువంటి 25 మంది ఎవరు అనే క్వశ్చన్ మార్క్ అయితే ప్రస్తుతం నెలకొంది. Balaram.
Right, thank you Tirupati.